హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రాగి ఉప్మా ఇంకా అందులోకి కాంబినేషన్గా వేరుశనగ గుళ్ళ చట్నీని చూపిస్తున్నానండి. ఎప్పుడూ చేసే నార్మల్ ఉప్మా కనుక బోర్ కొట్టినట్లయితే ఇలా ఒకసారి హెల్తీగా రాగి ఉప్మా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా వేరుశనగ గుళ్ళ చట్నీని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వేరుశనగ గింజల్ని వేసుకుని కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని మధ్యకి కట్ చేసుకుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వీటిని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లారిన వేరుశనగ గింజలు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్టు, కొద్దిగా జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చడిలోకి పోపు కోసం ఆయిల్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. రాగి ఉప్మా కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటు 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే ఉప్మా అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మొదటిగా వేరుశనగ గింజలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. మీకు నచ్చితే ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఈ పోపు ఇలా వేగుతూ ఉండగా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగుని వేసుకోవాలి. ఉప్మాలో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగుని ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలర్ మారాల్సిన అవసరం లేదండి, ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 1 కప్పు తెల్ల గోధుమ రవ్వని వేసుకోవాలి. ఓన్లీ ragipindiతోటి ఉప్మా అంత రుచిగా ఉండదండి. తెల్ల గోధుమ రవ్వ వేస్తే ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రవ్వని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు ragipindiని కూడా వేసుకుని రెండింటిని కూడా కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ragipindi వేగుతున్నప్పుడు కమ్మటి వాసన వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈలోగా వేరొక స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 1 కప్పు ragipindiకి 1 కప్పు తెల్ల గోధుమ రవ్వ, మొత్తం 2 కప్పులు తీసుకున్నాం కదండి, 6 కప్పుల వాటర్ని తీసుకోవాలి. కొలత అనేది కరెక్ట్గా సరిపోతుందండి. 6 కప్పుల వాటర్ని ఈ గిన్నెలో వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. రవ్వలాగా వేగుతూ ఉండగా మరిగిన వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎంత బాగా రవ్వని ఫ్రై చేసుకుంటే ఉప్మా రుచి అనేది అంత బాగుంటుందండి. మీరు విడిగా నేతిలో కూడా రవ్వని ఇంకా ragipindiని విడిగా అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా పోపుతో పాటు కూడా ఫ్రై చేసుకోవచ్చు.
ఉప్మా అంతా ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఈ ఉప్మా మొదట ఇలా జారుగా అనిపిస్తుందండి, కొద్దిగా చల్లారితే గట్టిపడుతుంది. కానీ మనం రవ్వని దోరగా ఫ్రై చేసుకుని వేడి నీళ్లు వేసి కలిపాం కాబట్టి చల్లారినా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, అస్సలు గట్టిపడదు. నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నానండి, ఈ విధంగా ఉంటుంది. ఈ పీనట్ చట్నీ కూడా సింపుల్గా ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా కుదురుతుందండి. వేడి వేడి ఉప్మా అందులోకి కాంబినేషన్గా పీనట్ చట్నీ నలుచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.